Hello friends, welcome back to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే సీను అలేఖ్యాని గుళ్ళో పెళ్లి చేసుకుంటాడు. అప్పుడే అక్కడికి ఆదిత్య వస్తాడు. స్పృహలో లేని అలేఖ్యని పెళ్లి చేసుకున్న సీనుని చూసి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక సీనుని కొడుతూ, రేయ్ ఏం చేసేవ్రా నువ్వు, అలేఖ్య మెడలో తాళి కట్టడం ఏంటి అని సీనుని కొడుతూ ఉంటాడు. ఇక అలేఖ్య మాత్రం స్పృహలో లేకుండా అలాగే పడిపోయి ఉంటుంది. ఆనంది అలేఖ్యని లేపుతూ ఉంటుంది. ఆదిత్య సీనుని కొడుతూ ఉంటాడు. ఇంతలోనే అలేఖ్యకి మెలకువ వస్తుంది. ఇక వెంటనే అక్కడే ఉన్న ఆనందిని చూసి, అక్క ఏమైందక్క, ఏంటి ఇక్కడ ఏం జరుగుతుంది, నా మెడలో ఈ తాళేంటక్క అని అనంగానే ఇక అప్పుడే సీను అక్కడికి వచ్చి, గా తాళిని నేనే నీ మెడలో కట్టిన అని చెప్పగానే, ఏంటి సీను ఏమంటున్నావు నువ్వు, నువ్వు నా మెడలో తాళి కట్టడమేంటి అని అనంగానే, ఇంకా నాటకాలాడకు దొంగ చిలకమ్మ, నాకు తెలుసు నువ్వు మా అమ్మాడి జీవితాన్ని ఆగం చేయాలని చూసావు, అందుకే అలా చెయ్యకుండా నీ మెడలో తాళి కట్టి నీ ముక్కుకి తాడు వేశాను. ఇప్పుడు నువ్వు ఆదిత్య బాబు లవర్వి కాదు, నా పెండ్లానివి అని అనంగానే అలేఖ్య, ఏంటి సీను బలవంతంగా నేను స్పృహలో లేనప్పుడు కట్టిన తాళిని నేను నా మెడలో ఉంచుకుంటానని ఎలా అనుకున్నావు, ఇప్పుడే ఈ తాళిని తీసేస్తాను అని చెప్పి అలేఖ్య తన మెడలో ఉన్న తాళిని తీసి విసిరి కొడుతుంది. ఆ తాళి అక్కడే ఉన్న ఒక చెట్టు కొమ్మకి చిక్కుకొని వేలాడుతూ ఉంటుంది. అది చూసి ఆనంది, సీను, ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఆనంది, అలేఖ్య ఏం చేస్తున్నావు నువ్వు అని అనంగానే అలేఖ్య మంచి పనే చేసింది, అయినా బలవంతంగా తన మెడలో వీడు తాళి కడితే అలేఖ్య ఆ తాళిని మోయాలా, వాడికి భార్యగా ఉండాలా, లేదు అలేఖ్య మంచి నిర్ణయమే తీసుకుంది అని అనంగానే, ఏంటి ఆదిత్య గారు మీరు కూడా గట్లనే మాట్లాడుతుర్రు, ఒక ఆడపిల్ల మెడలో తాళి ఎలాంటి పరిస్థితుల్లో పడినా ఎలా పడినా అది పెళ్ళైపోయినట్టే, పెళ్ళైపోయాక తాళిని ఇలా తీసి పారేయకూడదు అని అనంగానే చాలా ఆనంది, ఇక చాలు, నువ్వే నీ స్వార్థంతో పాపం అలేఖ్య జీవితాన్ని బలి చేయాలని చూసావు. నువ్వే ఈ సీనుతో కలిసి అలేఖ్యకి సీనుకి పెళ్లి జరిగేలా చేశావు అని అనంగానే ఇక ఆనంది, ఆదిత్య గారు ఒకసారి నేను చెప్పేది వినండి, ఈ పెళ్ళికి నాకు ఎలాంటి సంబంధం లేదు అని అంటూ ఉంటే ఇక సీను కూడా ఆదిత్య బాబు ఒకసారి నేను చెప్పేది వినండి అని అంటూ ఉంటాడు. రే నువ్వింకా చెప్పడానికి ఏం లేదు, అలేఖ్య పద ఇంటికి వెళ్దాం అని ఇక ఆదిత్య అలేఖ్యని ఇంటికి తీసుకెళ్తూ ఉంటే సీను ఆనంది షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక ఆనంది, ఏంది సీను గిట్ల చేసినవేంది, నువ్వు అలేఖ్యని పెళ్లి చేసుకున్నాడేంది అని అంటే, లేకపోతే ఏంటమ్మాడి ఆ అలేఖ్య నీకు ఆదిత్య బాబుకి మధ్యలో వచ్చి మిమ్మల్ని విడదీయాలని చూసింది, అందుకే దానికి పెళ్ళైపోతే మళ్ళీ ఆదిత్య బాబు వైపు చూడదని దాని మెడలో తాళి కట్టాను అని అనంగానే, ఏంటి సీను నువ్వేనా గిట్ల చేసింది, నా కోసం ఒక ఆడపిల్ల జీవితాన్ని అన్యాయం చేయాలనుకున్నావా అని అంటే, అమ్మాడి నేనేమి అలేఖ్యకి అన్యాయం చేయలేదు, తనని పెళ్లి చేసుకొని పెళ్ళంగా జీవితాంతం తోడుండాలని అనుకున్నాను అని అంటూ ఉంటే, చాల్సీను నువ్వు చేసిన దానికి ఆదిత్య గారు నన్ను అపార్థం చేసుకుంటున్నారు, నీకు అలేఖ్యకి పెళ్లి జరిపించింది నేనే అని నన్ను ఎంతగానో మాటలు అంటున్నారు, ఇప్పుడు ఇంట్లో ఏం జరుగుతుందో ఏంటో అని ఆనంది కంగారు పడుతూ ఇంటికి బయలుదేరుతుంది. ఇక జీవన ఇంట్లో అలేఖ్య ఆదిత్య లేకపోవడంతో ఇదే సరైన సమయం, ఇంట్లో వాళ్ళకి ఆదిత్య అలేఖ్య ఇద్దరు ఎక్కడికో వెళ్ళిపోయారని నమ్మించాలి అని హాల్లో ఉన్న శశికాంత్ సునంద చైతన్యల దగ్గరికి వెళ్తుంది. అత్తయ్య గారు మావయ్య గారు కొంప మునిగిపోయింది అని అనగానే, ఏంటి ఏం జరిగింది అని అంటాడు చైతన్య. చైతు ఇంట్లో అలేఖ్య కనిపించడం లేదు అని అనగానే, ఏంటి అలేఖ్య కనిపించట్లేదా, రాత్రి వరకు ఇంట్లోనే ఉంది కదా అని సునంద అంటుంది. ఏమో అత్తయ్య గారు, ఇల్లంతా చూశాను, ఉదయం నుండి అలేఖ్య ఎక్కడా కనిపించలేదు అని అంటుంది. ఇక చైతన్య పోనీలే తప్పు తెలుసుకొని అన్నయ్య వదినలకి అడ్డుగా ఉండడం దేనికని ఇంట్లో నుంచి వెళ్ళిపోయినట్టుంది, ఇన్నాళ్ళకి మంచి నిర్ణయం తీసుకుంది అని అంటూ ఉంటే, అయ్యో చైతు నీకెలా చెప్పాలి, ఇంట్లో అలేఖ్య మాత్రమే కాదు బావగారు కూడా కనిపించట్లేదు అని అనంగానే అందరూ షాక్ అయిపోయి చూస్తారు. ఏంటి ఆది కూడా ఇంట్లో లేడా అని అంటే, అవునత్తయ్య గారు బావగారు కూడా ఇంట్లో లేరు, చూస్తుంటే బావగారు అలేఖ్య ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోయారేమో అనిపించింది అని అనంగానే, జీవన ఏం మాట్లాడుతున్నావు, నా కొడుకు అలాంటి పని ఎప్పటికీ చెయ్యడు అని అనంగానే, లేకపోతే ఏంటత్తయ్య గారు, బావగారు అలేఖ్య జీవితానికి ఏదో ఒక న్యాయం చేస్తానని రాత్రి చెప్పారు కదా, అందుకే న్యాయం చేయడానికే ఏ గుడికో వెళ్ళి పెళ్లి చేసుకొని తీసుకొస్తారేమో అని అనంగానే, ఏంటి నీ నోటి నుండి ఒక్క మాట కూడా మంచిది రాదా అని చైతన్య అంటూ ఉంటాడు. ఏంటి చైతు అని అంటూ ఉంటే ఇంతలోనే ఆదిత్య అలేఖ్య ఇద్దరు ఇంటికి వస్తారు. అలేఖ్య పెళ్లి గెటప్లో ఉండడం చూసి జీవన, అదిగో నేను చెప్పిందే నిజమైంది, చూడండి బావగారు అలేఖ్యని పెళ్లి చేసుకొని తీసుకొచ్చారు అని అనంగానే ఇక అందరూ ఆదిత్య అలేఖ్యల వైపు చూస్తారు. అలేఖ్య పెళ్లి చీరలో ఉండడం చూసి సునంద, శశికాంత్, చైతన్యాలు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక సునంద ఆదిత్య దగ్గరికి వెళ్ళి, రే ఆది ఏం చేసావురా, నువ్వేనా ఇలా చేసింది? పాపం ఆనందికి అన్యాయం చేసి అలేఖ్యని పెళ్లి చేసుకున్నావా అని అంటూ ఉంటే ఆదిత్య షాక్ అయిపోయి చూస్తాడు. ఇక చైతన్య కూడా, అన్నయ్య తప్పు చేసావన్నయ్య, తొందరపడ్డావు అని అంటూ ఉంటే ఇక ఆదిత్య, రే అసలు ఏం జరిగిందో తెలుసుకోకుండా మాట్లాడతారేంటి అని అంటూ ఉంటే, ఇంకా ఏముందిరా తెలుసుకోవడానికి, నువ్వు నువ్వు ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకొని తీసుకొచ్చావు అంతే కదా అని శశికాంత్ అంటాడు. నాన్న, నేను అలేఖ్యని పెళ్లి చేసుకోవడం ఏంటి, అలేఖ్య మెడలో తాళి కట్టింది నేను కాదు అని అనంగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంట్రా ఏమంటున్నావు నువ్వు, అలేఖ్య ఏమో పెళ్లి గెటప్లో ఉంది, నువ్వేమో తన మెడలో తాళి కట్టలేదు అంటున్నావు, మరి ఏమి ఏం జరిగిందిరా అని అడుగుతూ ఉంటారు. ఇక అప్పుడే ఆదిత్య, అమ్మ అలేఖ్య మెడలో తాళి కట్టింది నేను కాదు సీను అని చెప్పగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అలేఖ్య మెడలో సీను తాళి కట్టడం ఏంటి అని అనంగానే, అవునమ్మా ఇదే నిజం, సీను అలేఖ్యని బలవంతంగా మత్తుమందించి తను స్పృహలో లేనప్పుడు పెండ్లి చేసుకున్నాడు అని చెప్పగానే అందరూ షాక్ అయిపోతారు. ఏంట్రా నమ్మలేకపోతున్నాను, సీను ఇలా చేయడం ఏంటి అని అనంగానే, నేను మొదట నమ్మలేకపోయాను, కానీ ఆనందియే దగ్గరుండి సీను చేత అలేఖ్య మెడలో తాళి కట్టించింది అని అంటూ ఉంటే ఇంతలోనే ఆనంది ఎంట్రీ ఇస్తుంది. అంతా అబద్ధం అని అనంగానే, ఏంటి అబద్ధం, సీను అలేఖ్య మెడలో తాళి కట్టడం అబద్ధమా అని అనగానే అది నిజమే, కానీ వాళ్ళ పెళ్ళి దగ్గరుండి నేనే జరిపించాననడం పచ్చి అబద్ధం. ఈ పెళ్ళి గురించి నాకు ఎలాంటి సంబంధం లేదు అని అనంగానే ఎవరికి చెప్తున్నావానంది? ఇంకా ఈ కట్టు కథలన్నీ నువ్వే, నేనెలా నేను ఎక్కడ అలేఖ్యకి దగ్గరవుతానేమోనని నువ్వే స్వార్థంతో ఆలోచించి నీ ఫ్రెండ్ సీను చేత అలేఖ్య మెడలో తాళి కట్టించి తన జీవితం అన్యాయం చేయాలని చూశావు అని అనంగానే ఇక ఆనంది చాలా బాధపడుతుంది. ఆదిత్య గారు, నేను చెప్పేది కూడా ఒకసారి వినండి. నాకు ఈ పెళ్లి గురించి తెలీదు. సీను ఫోన్ చేసి గుళ్ళో పెళ్లి చేసుకుంటున్నాను అని చెప్తే అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళాకే తెలిసింది సీను పెళ్లి చేసుకుంది అలేఖ్యనని. అంతేకాని నాకు ముందే ఈ విషయం తెలుసుంటే నేను సీను చేత ఇంత పని ఎందుకు చేపిస్తాను అని అంటూ ఉంటే, చాలా ఆనంది, నువ్వు లాయరు కదా, ఎలాగైనా వాదించి నీ తప్పు లేదని ప్రూవ్ చేసుకోగలవు. అందుకే ఇదంతా చేసి ఏమీ తెలియనట్టు నటిస్తున్నావు. నీ మొహం చూడ్డానికి కూడా నాకు ఇష్టం లేదు, ముందు ఇక్కడి నుంచి వెళ్ళు అని అనగానే సునంద, శశికాంత్ అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక జీవన అలేఖ్య నవ్వుకుంటూ ఉంటారు. ఆనందిని ఆదిత్య బయటికి గెంటేస్తున్నాడు అని చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక సునంద ఎక్కడికి వెళ్తుందిరా తను అని అనంగానే ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికే వెళ్తుందమ్మా, అంతేకాని తను ఒక్క క్షణం కూడా ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని అంటాడు. లేదురా, ఆనంది ఎక్కడికి వెళ్ళదు, తను ఇక్కడే ఉంటుంది. ఆనంది నీ భార్య, ఈ ఇంటి పెద్ద కోడలు. ఎవరెవరో ఈ ఇంట్లో ఉండడానికి అర్హులైనప్పుడు ఈ ఇంటి పెద్ద కోడలు ఈ ఇంట్లో ఎందుకు ఉండకూడదు? ఆనంది ఎక్కడికి వెళ్ళదు అని అనగానే అమ్మా నేను చెప్తుంటే అని అంటూ ఉంటే, రే అసలేం జరిగిందో అన్ని నిజాలు మెల్లగా బయటపడతాయి, కానీ ఇప్పుడే ఆవేశపడి ఆనందిని పంపించడం మంచిది కాదు. అమ్మ ఆనంది నువ్వు లోపలికి వెళ్ళు అని శశికాంత్ అనంగానే ఇక ఆనంది ఇంట్లోకి వెళ్తూ ఉంటుంది. ఇక జీవన అలేఖ్య అయితే చాలా కోపంగా చూస్తూ ఉంటారు. ఇక ఇది ఇలా ఉండగా మరో పక్క సీను చాలా బాధగా పెళ్లి డ్రెస్లోనే ఇక ఇంటికి వెళ్తాడు. సీను అలా పెళ్లి కొడుకులా ఇంటికి వెళ్ళడం చూసి గంగవ్వ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఒరే సీనుగా, ఏంద్ర గిది, గీ మెడలో పూలదండ ఏంది, తలకి బాసింగమేంది, గీ పెళ్లి బట్టలేంది, ఏంద్ర గీ వేషం అని అనంగానే ఇక సీను ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటారు. రే సీనుగా, అడుగుతుంటే మాట్లాడవేంద్రా, ఏదో ముఖ్యమైన పని మీద వెళ్తున్నానని చెప్పి వెళ్ళావు, మళ్ళీ ఇలా డీలా పడిపోయి వచ్చావేంట్రా అని అనంగానే ఇక సీను, అవ్వా నేను పెళ్లి చేసుకున్నానే అని అంటాడు. అది విని ఇక అవ్వ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంద్రా సీనుగా పెళ్లి చేసుకున్నావా అని అనంగానే, ఏందిరా గీ ముసల్దానికి చెప్పకుండానే నీ పెండ్లి చేసుకునుడేందిరా, గీ పానం నీ కోసం ఎంత ఎదురు చూస్తుందో, నీ పెళ్లి కోసం ఎంత ఆరాటపడిందో నీకు తెలవదారా అని ఏడుస్తూ, సరలేరా సీనుగా, ఎట్నో ఏదోలాగా పెండ్లైతే చేసుకున్నావు, జీవితంలో పెండ్లే చేసుకోనోనివి నీ అంతటా నువ్వుగా పెండ్లి చేసుకున్నావంటే ఏదో మంచి పిల్లనే చేసుకుని ఉంటావు, అయినా పెండ్లి చేసుకుంటే నీ పెండ్లాన్ని తీసుకురాక ఒక్కనివే వచ్చినవేందిరా అని అనంగానే ఇక సీను ఏమీ మాట్లాడరు. ఏంట్రా అడుగుతుంటే అలా నిల అలా చూస్తూ ఉన్నావేంటి, నీ పెండ్లామేదిరా అని అడుగుతుంది. అవ్వా అది రాలేదు అని అనంగానే, రాకపోవడమేందిరా, అసలు నువ్వు ఎవరిని పెండ్లి చేసుకున్నావు అని అడుగుతుంది. అప్పుడు ఇక సీను దివ్యని పెండ్లి చేసుకున్నానే అవ్వా అని అనంగానే, దివ్యనా, దివ్య ఎవర్రా అని అంటూ ఉంటుంది. గదేనే చిలకమ్మ ఉంది కదా అని అనంగానే అవ్వ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏందిరా గతం మర్చిపోయి సింహాద్రి వాళ్ళ దగ్గర ఉండే గా పిల్లని నువ్వు పెండ్లి చేసుకునుడేందిరా, పాపం అమాయకురాలు కదరా అని అంటూ ఉంటుంది. లేదే అవ్వా, గదేమి అమాయకురాలు కాదు, పెద్ద మాయలాడి అమ్మాడి జీవితాన్ని అన్యాయం చేయాలని చూసింది అని అనంగానే, ఏంద్రా సీనుగా ఏమంటున్నావు నువ్వు అని అడుగుతుంది. అవునే అవ్వా అని జరిగిన విషయాన్ని మొత్తం కూడా అవ్వతో చెప్తూ ఉంటారు. ఆదిత్య అలేఖ్య ఇంతకు ముందు ప్రేమించుకున్నారని, మళ్ళీ అలేఖ్య ఆదిత్యని కావాలనుకుంటుందని అన్ని విషయాలు కూడా సీను అవ్వతో చెప్పేసరికే అవ్వ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏందిరా గా పిల్ల చూస్తే పైకి అమాయకురాల్లా కనిపించింది, మరి గిన్ని మోసాలు చేసిందా, పెండ్లైనా ఆదిత్య బాబు జీవితంలోకి మళ్ళీ రావాలనుకుందా అని అంటే, అవునే అవ్వా, అమ్మాడి జీవితం ఎక్కడ అన్యాయం అయిపోతుందో అని నేను గా పిల్ల మెడలో తాళి కట్టిన అని అనంగానే, పోనీలేరా మంచి పని చేసినావు, ఆనంది జీవితమైనా మంచిగా ఉండేలా చేసినావు, మరి పెళ్లి చేసుకున్నవి తీసుకురాక ఏడ వదిలేసి వచ్చినవురా అని అంటుంది. లేదే అవ్వా, నీ కట్టిన తాళిని అది తీసి విసిరే విసిరి కొట్టింది అని అనంగానే అవ్వ షాక్ అయిపోతుంది. ఏందిరా నువ్వనేది అని అంటూ ఉంటే, అవునే అవ్వా, నీ కట్టిన తాళిని విసిరి కొట్టింది, మళ్ళీ గా పిల్లని ఆదిత్య బాబే తోలుకుపోయిండు అని అనంగానే, ఏందిరా సీను నీ పెళ్ళాన్ని గా ఆదిత్య బాబు వాళ్ళింటికి తీసుకుని వెళ్ళడేంది అని అనంగానే, ఏందే అవ్వా నేను కట్టిన తాళి గా పిల్ల తీసేసింది అంటే ఇంకా నా పెళ్ళామంటావేంటి అని అంటు అని అంటాడు. రే సీనుగా, ఒక్కసారి ఆడపిల్ల మెడలో తాళి కట్టాడు అంటే ఇక వాడే మొగుడు. ఆ తాళిని విసిరి కొట్టినా ఎక్కడ వేసినా కూడా నువ్వు గా పిల్ల పెనిమిటివే, గా పిల్ల నీ పెండ్లమే. నువ్వు కట్టిన తాళి తీసినంత మాత్రాన మీకు జరిగింది పెళ్ళి కాకుండా పోదురా, గా పిల్ల నీ పెండ్లమే, వెళ్ళు వెళ్ళి నీ పెండ్లాన్ని నువ్వే తీసుకుని రారా అని చెప్పగానే, ఏందే అవ్వ నువ్వు చెప్పేది అంటే గా పిల్ల మీద నాకు తీసుకొచ్చే హక్కుందా అని అంటూ ఉంటే, ఉందిరా సీనుగా, గా దేవుడి సాక్షిగా అమ్మోరి ముందు మీ పెండ్లి జరిగినది, ఇంకా మీ పెండ్లికి బలం లేకపోవడమేంట్రా, వెళ్ళు ఎవ్వరడ్డొచ్చినా సరే నీ పెండ్లాన్ని లాక్కొని తీసుకురా అని చెప్పగానే ఇక సీను గీ మాత్రం చెప్తే గీ సీనుగాడు ఇక రెచ్చిపోతాడే అని చెప్పి సీను అయితే ఇక ఆదిత్య ఇంటికే బయలుదేరుతూ ఉంటాడు. ఇక హాల్లోకి వెళ్ళి సిల్కమ్మ సిల్కమ్మ అని పిలుస్తూ ఉంటాడు. సీను అక్కడికి రావడం చూసి అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక హాల్లోకి వచ్చి ఆనంది, సీను మళ్ళీ గీడికెందుకు వచ్చినావు అని అంటూ ఉంటే ఇక అప్పుడే సీను, ఏందమ్మాడి గట్లంటావేంది, నేను పెండ్లి చేసుకున్నా నా పెండ్లం గీ ఇంట్లోనే ఉంది కదా, నా పెండ్లాన్ని తీసుకుపోనీకే వచ్చిన అని అనంగానే అందరూ షాక్ అయిపోతారు. ఇక ఆదిత్య, రే ఎవర్రా ఇక్కడ నీ భార్య, బలవంతంగా తాళి కట్టినంత మాత్రాన అలేఖ్య నీ పెళ్ళామైపోతుందా అని అంటూ ఉంటే, చూడాదిత్య బాబు, అమ్మోరు సాక్షిగా మా పెండ్లి జరిగింది, మా పెండ్లికి గా అమ్మోరు తల్లే సాక్ష్యం, ఇప్పుడు ఎవ్వరు అడ్డొచ్చినా నా పెండ్లాన్ని నేను తీసుకుపోతా అని అంటూ ఉంటే అప్పుడే అలేఖ్య అక్కడికి వస్తుంది. రే సీను, నువ్వు నేను స్పృహలో లేనప్పుడు తాళి కట్టినంత మాత్రాన నేను నీ పెళ్ళాన్ని అయిపోతానా, ముందు నడవరా ఇక్కడి నుంచి అని అంటూ ఉంటే, ఓసి సిలకమ్మ ఇదేనా నీ బాధ, నువ్వు స్పృహలో లేనప్పుడు నీ మెల్లో తాళి కట్టనని బాధపడుతున్నావా? అయితే ఇప్పుడు తెలివిలోనే ఉన్నావు కదా, ఇదిగో ఇప్పుడే ఈ తాళిని నీ మెడలో వేస్తాను అని చెప్పి గుడిలో విసిరి కొట్టిన తాళినే తీసుకొచ్చి మళ్ళీ అలేఖ్య మెడలో వేసేస్తాడు. అందరూ చూస్తుండగానే సీను అలేఖ్య మెడలో తాళిని వేస్తాడు. అది చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అలేఖ్య కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటుంది. సీను, ఇప్పుడు మనిద్దరం మొగుడు పెళ్ళాలం, పద మన ఇంటికి పోదాం అని చెప్పి సీను అలేఖ్య చెయ్యి పట్టుకొని లాక్కెళ్తూ ఉంటే ఆదిత్య సీనుకి అడ్డుగా వస్తాడు. రే సీను, నీకు మర్యాదగా చెప్తున్నాను, ముందు అలేఖ్యని ఇక్కడే వదిలేసి ఇక్కడి నుంచి నడవరా అని అంటూ ఉంటాడు. ఆనంది కూడా సీను ఏంటి సీను ఇది అని అంటూ ఉంటే, అమ్మాడి నీకేం తెలియదు, నువ్వందరినీ మంచి వాళ్ళనుకుని నమ్ముతావు, కానీ నిన్ను ఇక్కడ చాలా మంది ముంచేయాలని చూస్తున్నారు, ఈ విషయంలో ఎవ్వరు చెప్పినా నేను వినను అని అంటూ ఉంటే ఇక ఆదిత్య చెప్పేది నీకే సీను, అలేఖ్య చెయ్యి వదులు అని అంటూ ఉంటే ఇక సీను, ఏంది ఆదిత్య బాబు, నా పెండ్లాన్ని తీసుకెళ్తూ ఉంటే ఆపడానికి మీకేం హక్కుంది, మీకు నా పెండ్లం మీద ఏం హక్కుందని నన్ను ఆపుతున్నారు అని అనంగానే ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే నువ్వంటే అలేఖ్యకి ఇష్టం లేదురా, నీతో ఎలా వచ్చేస్తుంది అని అంటాడు. అప్పుడే సునంద, రే ఆది, నువ్వు ఆనంది పెళ్లి చేసుకున్నప్పుడు మీ ఇద్దరికీ కూడా ఒకరంటే ఒకరికి ఇష్టం లేదు, అయినా మీరు పెళ్లి చేసుకొని ఇప్పుడు ఒకరినొకరు అర్థం చేసుకున్నారు కదరా. అలేఖ్య కూడా మెల్లగా సీనుని అర్థం చేసుకుంటుంది. ఆ దేవుడు వాళ్ళిద్దరికీ రాసి పెట్టాడు, కాదనడానికి మనం ఎవరం రా అని అంటూ ఉంటే ఆదిత్య షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఈ అలేఖ్య కూడా, ఆది ప్లీజ్ ఆది, నేను ఎక్కడికి వెళ్ళను, నువ్వు లేకుండా బ్రతకలేను అని అంటూ ఉంటే సీను, ఇగో చిలకమ్మ, ఇప్పుడు నువ్వు ఆలోచించాల్సింది నా గురించి, అంతేకాని పరాయి మగాడైన ఆదిత్య బాబు గురించి కాదు. పద జల్దీ పోదాం, అక్కడ అవ్వ మన కోసం ఎదురు చూస్తూ ఉంటుంది అని సీను అలేఖ్యని లాక్కెళ్తూ ఉంటే అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.